ఎవరో నీ బేబీ పార్ట్ 22. నివ్య పనులకి కోపం వచ్చి ఇంకా కోపం అంచుకోలేక, హే అమ్మాయి, నీకేమైనా బుద్ధి ఉందా? వాడేం చేశాడు అని రూమ్ నుండి గెంటేస్తున్నావు అన్నాడు సురేష్. ఓహో, నీకు తెలియదా? నన్ను తనతో బయటకు తీసుకెళ్ళి నీతో మా ఫస్ట్ నైట్ అరేంజ్ చేయించలేదా? నైటే కదా ఈ రూమ్లోకి రాకు అని నెట్టేసింది, మళ్ళీ వచ్చాడు అంటుంది నివ్య. షడప్, అసలు ఇది నా ఫ్లాట్ అనేలోపు సురేష్ బయటకు రా నువ్వు అంటాడు నితీష్. అది కాదురా, నేను అనేది ఏంటంటే, నితీష్ కోపంగా చూస్తూ, సురేష్ నువ్వేం మాట్లాడకుండా సైలెంట్గా బయటకు రా అని కోపంగా అరుస్తాడు. అబ్బో, అతను మాట్లాడడం మధ్యలో నీ బిల్డప్పా అంది. మీరు చెప్పండి, ఇది నా ఫ్లాట్ ఏంటి అంటే మీ ఉద్దేశం నేను ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే ఇది నా ప్లాన్, నేనే చేసింది, వాడికేం సంబంధం లేదు. నేనే కొత్తగా పెళ్ళైన జంట, అసలు గుడిలో మీరు ఎందుకు పెళ్లి చేసుకున్నారో కూడా తెలియదు. మీరు సంతోషంగా ఉంటారేమో అని ఇలా చేశాను. ముందు వెనక ఆలోచించకుండా ఏది పడితే అది చేయడం మానుకోండి, వాడు నీకు భర్త అవుతాడు అంటాడు సురేష్. తాళి కడితే అన్ని అధికారాలు వస్తాయా అంటుంది నివ్య. ఈ పిల్ల తిక్కలదారిలా ఉందే, చెప్పేది అర్థం చేసుకోదే అనుకున్నాడు సురేష్. ఇంకా చాలు, నువ్వు బయటకు రా అన్నాను కదా అన్నాడు నితీష్. నేను బయటకు రావడం కాదు, నువ్వు లోపలికి రా అంటూ బలవంతంగా చేయి పట్టుకొని లోపలికి తీసుకొచ్చి నివ్య పక్కన నుంచోబెడతాడు సురేష్. సురేష్ కోపం చూస్తే ఎందుకో భయం వేసి సైలెంట్ అవుతుంది నవ్య. నువ్వు అవును అన్నా కాదు అన్నా వాడు నీ భర్త, ఇక నుండి ఇద్దరు ఈ రూమ్లోనే ఉంటారు. వాడిని ఏమన్నా అన్నావు అంటే ఊరుకోను. వాడు సైలెంట్ కాబట్టి నువ్వేమన్నా ఊరుకుంటున్నాడు, నేను అలా కాదు, ఇంకోసారి వాడిని ఇష్టం వచ్చినట్టు అంటే ఊరుకోను అంటాడు. సురేష్ మాటలకు భయం వేస్తుంటే అది వాళ్ళ ముందు బయటపడకూడదు అని సైలెంట్గా రూమ్లో నుండి వెళ్ళిపోతుంది నివ్య. నివ్య వెళ్ళిన వైపు చూస్తూ బాధపడతాడు నితీష్. సురేష్ అంటూ కోపంగా చూస్తాడు. ఏంట్రా కోపంగా చూస్తున్నావు? ఆ అమ్మాయిని తిట్టాను అనేగా, అలా లేము అనుకో ఇంకా ఇంకా ఓవర్ చేస్తుంది, అందుకే ఇలా అన్నాను అంటాడు. రే, ఇందాక ఈ ఫ్లాట్ మాది అనబోయి నేను అరిచాను అని డైలాగ్ మార్చావు కదా అంటాడు నితీష్. నువ్వు జీనియస్ కాబట్టి భలే కనిపెట్టావు. నేనే కాదు ఆ అమ్మాయి కనిపెట్టేదే, కాకపోతే కోపంలో గుర్తించలేదు అంటాడు నితీష్. ఇప్పుడు ఏం చేయమంటావు అంటాడు సురేష్. పొరపాటును కూడా నువ్వు అలా అనొద్దు, ఎప్పుడు అనొద్దు, ఫీల్ అయిద్దిరా ఆ అమ్మాయి, ఈ ఇల్లు నీది కాదు అంటే. అంటే అర్థం ఇక్కడ నుండి నువ్వు పో అనే కదా అంటాడు నితీష్. మరి అవును, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎలా అంటాడు. నువ్వు ఒకటి మర్చిపోతున్నావు, నేను తాళి కట్టిన భార్య తను, ఆమె నా బాధ్యత అంటాడు నితీష్. బంధం మధ్యలో ఉండాల్సింది బాధ్యత కాదురా, ప్రేమ. అది నువ్వు నిక్కీని పెళ్లి చేసుకుంటే ఉండేది. ఈ అమ్మాయిని బాధ్యతగా చూస్తున్నావు కాబట్టే ఇన్ని సంవత్సరాల నుండి ఆమెను దూరం నుండి చూస్తూ ప్రేమించిన నువ్వు ఈరోజు కళ్ళ ముందు ఉన్న ఆమెని కాకుండా వేరే వాళ్ళ ఆలోచనలతో ఉండవు అంటాడు సురేష్. పోనీలే, నాకెందుకు నీ పర్సనల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వడం మంచిది కాదు.
సురేష్ అలా అని నేను అనలేదు అంటాడు నితీష్. నువ్వు అనకపోయినా సరే నేను అన్నవి మొత్తం నిజం. సురేష్ ఇక్కడితో ఈ మ్యాటర్ వదిలే అన్నాడు నితీష్. నీకు లేని బాధ నాకెందుకు, ఇదంతా ఊడుస్తాను అని రాత్రి నుండి కలరిస్తున్నావుగా, ఇదిగో చీపురు అంటూ మూలన ఉన్న చీపురు కట్టని ఇస్తాడు నితీష్కి. హే హే నువ్వు ఊడవరా, నా మైండ్ సరిగ్గా లేదు అంటాడు నితీష్. ఆ పిల్ల నీ పక్కన ఉన్నంతకాలం నీ మైండ్ ఏంటి, నువ్వే ఆబ్సెంట్గా ఉంటావు అన్నాడు సురేష్. నువ్వు ఎక్స్ట్రాలు ఆపి కానివ్వు అంటాడు. ఎక్స్ట్రాలు చేస్తుంది ఎవరు? నీ వైఫ్. రే ఆ అమ్మాయి సంగతి వదిలేయి, కానీ వదిలేసి ఏం చేయమంటావు అంటాడు సురేష్. నన్ను అర్పించేస్తున్నావురా, ఓకే ఓకే అంటూ కింద పడిన రోజ్ పెటల్స్ అన్నీ కూడా ఒక మూలగా ఊడుస్తాడు. ఏంటోరా ఎంత డబ్బులు అయ్యాయో తెలుసా నీకు, అసలే పెళ్ళిళ్ళ సీజన్, కాస్ట్ వాచిపోయిందిరా అంటాడు సురేష్. అయినా ఎందుకురా నీకు ఇవన్నీ, ఇప్పుడు మాకు ఫస్ట్ నైట్ అరేంజ్ చేయకపోతే వచ్చే నష్టం ఏముంది అంటాడు నితీష్. నాకేం తెలుసురా, మీ ఇద్దరు ఇష్టపడే చేసుకున్నారు కదా, సర్ప్రైజ్ గిఫ్ట్ అనుకున్నా, నా ఫ్రెండ్స్కి ఇలా రివర్స్ అవుతుంది అని నేను ఏమన్నా కలకన్నానా? డబ్బులన్నీ వేస్ట్ అవడమే కాకుండా పాపం నీకు ఆ అమ్మాయి నుండి తిట్లు కూడా బోనస్. నువ్వు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు ఇక్కడ ఉంటే, నేను వెళ్తున్నా అంటూ బయటకు వచ్చేస్తాడు నితీష్. పోరా పో అంటూ సురేష్ మొత్తం శుభ్రం చేస్తాడు అక్కడ. నిఖిల్ చెప్పరా, ఆ అమ్మాయి ఎవరు? అమ్మ అంటే గౌరవం లేకుండా పోయింది నీకు అంటుంది పద్మగారు. అమ్మ ప్లీజ్ అమ్మా, సారీ అదేంటి అంటే అంటూ భయపడుతున్నాడు నిఖిల్. అబ్బబ్బా నాకు కావాల్సింది ఇదే కదా అనుకుంటుంది మనసులో నిక్కీ. నిక్కీ నవ్వును చూసి నిఖిల్ పద్మ కూడా నవ్వుతారు. ఏంటి ఇలా నవ్వుతున్నారు నన్ను చూసి అంది నిక్కీ. ఏంటి నిక్కీ నవ్వుతున్నామేంటి అనుకుంటున్నావా? నువ్వు కామెడీ చేసావని నాకు తెలుసు, అది నీ లిప్స్టిక్కే, ఇందాక నీ పెదవులకు ఉంది, ఇప్పుడు వాడి షర్ట్ మీద ఉంది. నువ్వేదో నా కొడుకుని తిట్టిద్దామని చూస్తుంటే నేను కొంచెం డ్రామా చేశాను అంది పద్మగారు. అంటే అది అత్తయ్య సారీ నేను అంటుంటే, నువ్వు సదాగా అన్నావు అని అమ్మకి తెలుసులే నిక్కీ, నువ్వు ఫీల్ అవ్వకు అంటూ నిఖిల్ కన్ను కొడతాడు. అబ్బా నువ్వు కూడా వేరే లెవెల్లో యాక్టివ్ చేసావుగా, మీ అమ్మకి భయపడినట్టు ఛీ, ఇప్పుడు అత్తయ్య నా గురించి ఏమనుకుంటారు అని ఫేస్ మాడుస్తుంది నిక్కీ. నిఖిల్ వెళ్ళి షర్ట్ మార్చుకొని వచ్చే అంది పద్మ. నిక్కీ మీ అమ్మ వాళ్లకు కాల్ చెయ్యి, నోములు కూడా అయ్యాయి, వాళ్ళు మాత్రం ఇంకా రాలేదు అంది. నేను ఇప్పుడే వాళ్ళకి కాల్ చేస్తాను అంటుంది. ఎవరికి కాల్ చేస్తావు, మేము వచ్చేసాంగా అంటూ కాజు వచ్చి నిక్కీని హక్ చేసుకుంటుంది. కాజు అంటూ ముద్దు పెట్టుకుంటుంది నిక్కీ. నిక్కీ పేరెంట్స్ ఇద్దరూ నిఖిల్ని పద్మ గారిని పలకరించి నిక్కీని చుట్టుకొని పోతారు. ఒక్కరోజుకే ఎన్నో యుగాలు గడిచినట్టుగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. వాళ్ళ ఓదార్పులు చూసి నిఖిల్ ఓహో అనుకుంటూ షర్ట్ చేంజ్ చేసుకుని వచ్చేస్తాడు. నిఖిల్ వచ్చాక కూడా వాళ్ళు అదే పొజిషన్లో చూడడం చూసి, అయ్యో నిక్కీ, మా ఇంటికి వచ్చి ఒక్క పూటే గడిచింది, ఒక పూటకి మీరు ఇంత బాధపడిపోతున్నారు, లైఫ్ మొత్తం ఇక్కడే ఉంటుంది కదా, డైలీ బాధపడతారా అని అడుగుతాడు నిఖిల్. నిఖిల్ పేరెంట్స్ బాధ నిఖిల్. పేరెంట్స్ బాధ మీ పిల్లలకి అర్థమవుదు కానీ నువ్వు నిక్కీ రెడీ రండి, ఉదయం నుండి ఉపవాసం ఉన్నారు, కళ్ళు తిరుగుతాయి, నీరసం వస్తుంది, ఇంకొంచెం సేపు ఇలానే ఉంటే పదండి అంటూ ఇద్దరిని కింద కూర్చోపెట్టి వడ్డిస్తుంది పద్మ. ఇల్లంతా శుభ్రం చేయడం కూడా అవుతుంది కానీ ఇంట్లో ఎక్కడా నితీష్ కనిపించడు. వీడెక్కడికి వెళ్ళాడు? ఈ అమ్మాయిని అడుగుదామా? అమ్మో వద్దులే, కొరివితో తలగొక్కోవడం ఎందుకు, కానీ వాడికి కాల్ చేస్తే నా మొహం ఇంకెక్కడ ఉంది నా ఫోన్? ఈ మహాతల్లి విరక్కొట్టిందిగా, నాదే కాదు ఆమెది కూడా పాడు చేసింది. ఈ పిల్ల ఏంటో ఆర్యా 2 మూవీలో కాజల్లా తన కళ్ళ ముందు ఫోన్లుంటే బతకనివ్వదేమో. సురేష్ ఇలా రా అంటూ పిలుస్తాడు. ఎక్కడి నుండి వస్తుంది ఈ వాయిస్ అని చూస్తే గుమ్మం ముందు పెద్ద పెద్ద కవర్ల నిండా సామాన్లు పట్టుకొని నితీష్ నుంచొని ఉంటాడు. వీడేంటి ఇంత లగేజ్ తెచ్చాడు అనుకుంటూ వెళ్ళి వాటిని అందుకుని లోపల పెడతాడు. నవ్య గారు అని పిలుస్తాడు నితీష్. ఆ ఏంటి అని కోపంగా అంటుంది. మళ్ళీ వెంటనే నెమ్మదిగా చెప్పండి అంటుంది కోపంగా ఉన్న సురేష్ని చూసి. ఇది మీకోసం అంటూ ఒక కవర్ చేతికి ఇస్తాడు. ఏంటా అని చూస్తే బ్రష్, టీత్ క్లీనర్, డ్రెస్సెస్ ఉంటాయి. అయ్యో నాకు చాలా ఉన్నాయి ఇప్పటికే డ్రెస్సెస్, మళ్ళీ కొన్నారే, అయినా నాకు చెప్తే సరిపోయేది అంటుంది. వెంటనే అంతరాత్మ అసలు నువ్వు మాట్లాడే టైం ఇస్తున్నావా, ఎగబడమే సరిపోయింది కానీ హెచ్చరిస్తుంది నివ్యాని. అంతా నా వల్లే, తన ఫ్రెండే అన్నాడుగా, ఇందులో ఇతనికి సంబంధం లేదు అని నేనే తొందరపడ్డాను, ఇక నుండి మాట్లాడే ముందు బాగా ఆలోచించాలి అనుకుంటూ నితీష్ వైపు చూసి thanks అని చెప్పి లోపలికి వెళ్తుంది నివ్య. నితీష్ చిన్నగా స్మైల్ చేస్తాడు. నితీష్ని హక్ చేసుకొని రే నీ పొలంలో మొలకలు వచ్చాయి అని నరుస్తాడు సురేష్. నోరు మూసుకొని కిచెన్కి రా, ఆ సరుకులన్నీ సర్ది వంట చేద్దామని లాక్కొని పోతాడు సురేష్ని నితీష్. ఈవినింగ్ అవ్వగానే నిక్కీ పేరెంట్స్ పద్మ గారికి చెప్పి మేము బయలుదేరుతాము అంటారు. నిక్కీ ఏడుపు మొహం పెట్టుకొని అప్పుడేనా అంటుంది. ఏమ్మా ఇక్కడ నుండి వెళ్ళాలి అని లేదా అని పద్మగారు నిఖిల్ని చూసి నవ్వుతుంది. పద్మగారు నవ్వును చూసి పిచ్చి మామ్, నువ్వు మా ఇద్దరి గురించి రకరకాలుగా ఊహించుకుంటున్నావు, అక్కడ ఏ సీన్ లేదు అనుకుంటాడు నిఖిల్. అంటే నేను కూడా వెళ్తున్నానా అని లేచి గంతులు వేస్తుంది నిక్కి. అంటే ఇప్పటిదాకా నువ్వు మీ అమ్మ వాళ్ళు వెళ్తున్నందుకే ఫీల్ అయ్యావా అంది. ఇంకా మా నిఖిల్ కోసం అనుకున్నా అంటుంది పద్మ. వాడెప్పుడు నన్ను వదిలేస్తాడా అని చూస్తుంటే వాడిని వదిలి వెళ్తున్నందుకు ఫీల్ అవుతానా అని ఎలా అనుకుంటారో అనుకొని వదిన గారు ఇద్దరు మాతో పాటే వస్తారుగా, మీరు కూడా త్వరగా వచ్చేయండి అంది నిక్కీ అమ్మ. ఇక్కడ అన్నీ చూసుకుని నేను తొందరగానే వస్తాను, మీరు వెళ్ళి ఏర్పాట్లు చేయండి అంటుంది. అలానే అంటూ నిఖిల్ని నిక్కీని బట్టలు సర్దుకోమని పంపిస్తారు. నిక్కీ తన లగేజ్ తెచ్చుకొని కాజల్ పక్కన నిలబడుతుంది. కాజు ఏముందే మళ్ళీ మన ఇంట్లో ఫంక్షన్లు ఏర్పాట్లు చేయమంటున్నారు అంటుంది నిక్కీ. ఏముంటుంది పెళ్ళైన తర్వాత వాళ్ళకి ఫస్ట్ నైట్ అంటాడు నిఖిల్ వాళ్ళ పక్కగా వచ్చి. ఏంటి అని గట్టిగా అరుస్తుంది నిక్కీ. అందరూ ఏమైంది అని కంగారుగా నిక్కీ పక్కకు వస్తారు.
నిక్కీ ఏమైంది అని అడుగుతారు. ఏం లేదమ్మా, కాజు ఏదో చెప్పేసరికి అలా అరిచాను. అంతలా ఏం చెప్పావే అంటుంది. అత్తయ్య గారు చెప్పింది నేను మీ అమ్మాయికి నిఖిల్ వాయిస్కి కాజల్ వాయిస్కి తేడా తెలియడం లేదు అనుకుంటా అన్నాడు నిఖిల్. నిఖిల్, నీ అల్లరి ఆపు, వదిన గారు మీరు బయలుదేరండి, నేను ఇక్కడ అన్నీ చూసుకుని వచ్చేస్తాను అంది పద్మ. అలానే అండి అల్లుడు గారు, అమ్మ నిక్కీ పదండి అంటూ వాళ్ళని తీసుకుని బయలుదేరుతారు నిక్కీ పేరెంట్స్. నిక్కీ టెన్షన్తో గోళ్ళు కొరుక్కుంటుంది. హలో మేడం, నైట్ ఇప్పుడు కాదు ఫస్ట్ నైట్, ఇప్పటి నుండే టెన్షన్ పడితే నైట్కి స్పృహ పడిపోతామేమో అని భయంగా ఉంది అంటాడు. నిక్కీకి టెన్షన్లో ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వక గోళ్లతో పాటు వేళ్ళు కూడా కొరికేసుకుంటుంది. అబ్బా అని వేలు నుండి రక్తం కారుతుంటే చూసుకుని ఛీ నాకు నేనే గాయం చేసుకుంటున్నా అని ఏడుపు మొహం పెట్టుకుంటుంది. నిక్కీ వేలుని చేతిలోకి తీసుకుని అయ్యో నేను అనుకున్నట్టే చేశావు, వేలు కొరికేస్తున్నావుగా, హాస్పిటల్కి వెళ్దామా అంటాడు. వీడు బాగా ఎక్కువ చేస్తున్నాడు, వీడికి తగ్గట్టే నేను సమాధానం చెప్పాలి అనుకుంటూ హా వెళ్దామని తల ఊపుతుంది నిక్కీ. అబ్బా నేనే యాక్టింగ్ చేస్తున్నా అనుకుంటే నువ్వు ఇంతకన్నా చేస్తున్నావు, ఈ గాయానికి హాస్పిటల్కి వెళ్తారా మీ ఊర్లో అని అడుగుతాడు. నీకు తెలియదా, మీది మాది ఒకే ఊరు కదా అంది నిక్కీ. అక్క ఇంకా దిగండి, మీరేం మాట్లాడుకుంటున్నారు, అమ్మా నాన్న లోపలికి కూడా వెళ్ళి 10 నిమిషాలు అయింది, మిమ్మల్ని ఇలా చూసి నవ్వుతూ వెళ్ళారు, ఏం మాట్లాడుకుంటున్నారు అంటూ డోర్ తడుతుంది కాజల్. మా ఇల్లు వచ్చింది, ఇంకా నాతో గొడవ ఆపితే వెళ్దామంది నిఖిల్ని. నేనేం పడలేదుగా నీతో, వీడితో వాదించడం దండగా, ప్రశాంతంగా నా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి అని కార్ దిగుతుంది నిక్కీ. ఇద్దరికీ హారతి ఇచ్చి లోపలికి తీసుకువెళ్తారు. అమ్మయ్య మా ఇంటికి చేరుకున్నా నేను అనుకుంటూ తన రూమ్ వైపుకి వెళ్తుంటే నిక్కీ అల్లుడు గారిని నీ రూమ్కి తీసుకువెళ్ళు అంటుంది నిక్కీ మామ్. అమ్మా అని నీరసంగా మొహం పెట్టుకొని రండి అంటూ నిఖిల్ని తీసుకువెళ్తుంది. బెడ్ మీద మొత్తం టెడ్డీస్ ఉంటాయి. వాటిని చూసి నీకు టెడ్డీ అంటే ఇష్టమా అని అడుగుతాడు. లేదు నా చెల్లికి ఇష్టం, నేను వాటిని అంతగా ఇష్టపడను అంది. అవునులే, టెడ్డీ కన్నా క్యూట్గా నేను ఉన్నానుగా, నన్ను ఇష్టపడు అంటాడు నిఖిల్. కష్టపడుతున్నాను నీతో, నేను ఇష్టపడడం లేదు అనుకుంది. ఏంటి అన్నాడు నిఖిల్. టీ కావాలా మీకు అంటుంది. నువ్వు పెడతావా అంటాడు. నాకు వస్తే పెట్టొచ్చు కానీ నాకు రాదుగా అంది. ఏం వచ్చు మరి? కాఫీ అంటాడు. అసలు వంటే రాదు, కుక్కుండగా నేనెందుకు నేర్చుకుంటా అంది. అయితే నిన్నేం అడిగినా వేస్ట్ అన్నమాట అన్నాడు నిఖిల్. అన్నమాట కాదు ఉన్నమాటే. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అంటాడు నిఖిల్. నిక్కీ ఫేస్ సాడ్గా పెట్టుకొని మాట్లాడితే కూడా తప్పేనా అని డిసప్పాయింట్ అయ్యి అసలు ఇతని పేరేంటి, ఎలా తెలుసుకోవాలి ఇప్పుడు, ఏమని పిలవాలి ఇతన్ని అనుకుంది. ఏంటి ఆలోచిస్తున్నావు నిక్కీ అన్నాడు. అది కొంచెం ఆ బెడ్ మీద నుండి లేస్తే నేను పడుకుంటాను అంది. నేను ఉంటే నిద్రపోవా ఏంటి? అవును, ఇక్కడ నువ్వు మీ చెల్లి ఇద్దరూ ఉంటారా అని అడుగుతాడు. అవును అంది నిక్కీ. సెపరేట్గా ఉండరా, ఇంకా రూమ్స్ ఉన్నాయిగా అంటాడు.
గదులు పెద్దగా ఉంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో దగ్గర ఉండాలి అని లేదుగా, అయితే మీరు ఫ్యామిలీకి మంచి ఇంపార్టెన్స్ ఇస్తారన్నమాట అన్నాడు నిఖిల్. వీడి బాధ ఏంటి, నన్ను తెగ అర్పిస్తున్నాడు అని మనసులోనే తిట్టుకుంటూ ఉంటుంది నిక్కీ. నీ రూమ్లో నేను ఉంటే అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నావా? పోనీలే, నీ రూమ్నేగా, నువ్వే ఉండు, నేను గెస్ట్ రూమ్లో ఉంటాను అని బయటకు వెళ్ళిపోతాడు నిఖిల్. అయ్యో హర్ట్ అయ్యాడా, నేను అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యాను అని బాధపడలేదుగా, ఏమోలే బాగా అలసిపోయాను అనుకుంటూ బెడ్ మీద వాలిపోతుంది. నిఖిల్ బయటకు రావడం చూసి నిక్కీ అమ్మ అతని దగ్గరికి వచ్చి, ఏంటి బాబు ఏమైంది బయటకు వచ్చారు అని అడుగుతుంది. నాకు అక్కడ నచ్చలేదు, ఇంకో రూమ్ చూపించండి అంది. కాజల్ని పిలిచి బావగారికి ఇంకో రూమ్ని తీసుకుని వెళ్ళు అని చెప్తుంది. నిఖిల్ కటౌట్ చూస్తేనే భయంగా అనిపిస్తుంది కాజల్కి. తల ఎత్తకుండా నిఖిల్ పక్కగా నుంచొని తనని రూమ్కి తీసుకెళ్తుంటుంది. కాజల్ని చూసి నిఖిల్ నవ్వుతాడు. రూమ్ చూపించి మళ్ళీ బ్యాక్ టర్న్ అయ్యి తన రూమ్కి వస్తుంది. నిక్కీ మత్తుగా పడుకోవడం చూసి ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని సైలెంట్ అవుతుంది కాజు. నిక్కీ ఈవినింగ్ మత్తుగా నిద్రలేస్తుంది. కాజుని చూసి ఇదేంటి నాకన్నా ఇంకా మొద్దు నిద్రలో ఉన్నట్టుంది, కాజు లేవవే అంటూ తడుతుంది. టైం ఎంత? ఓ 6 అయిందిగా, అమ్మేమంటుందో అని కంగారు పడుతుంది. నిక్కీ అంటూ వాళ్ళ అమ్మ లోపలికి వస్తుంది. హా అమ్మ అంది నిక్కీ. ఇదేంటే కాజు ఇంకా లేవలేదా? ఇప్పుడే లేపుతున్నా అమ్మ అంది నిక్కీ. అయినా దాంతో ఇప్పుడు పని లేదులే, నీకోసమే వచ్చాను, నీ మత్తు వదిలిందా అని అడుగుతుంది. ఆ అమ్మ చెప్పు అంటూ ఆవలిస్తుంది. ఇంకా నిద్రమొహంతోనే ఉన్నావు కదవే, ఇంతసేపు ఎందుకు నిద్రపోనిచ్చావనో నీకు తెలుసుగా, ఈరోజు నీకు నిఖిల్కి ఫస్ట్ నైట్. హా అని గుడ్లు మొత్తం తెరుస్తుంది నిక్కీ. ఇప్పుడు వదిలింది నా మత్తు అని ఫేస్ సాడ్గా పెడుతుంది. అతని పేరు నిఖిలా అనుకుంది. అమ్మ నిక్కీ అంటూ భుజం మీద చెయ్యి వేస్తుంది. నిక్కీ చెప్పు అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంది వాళ్ళ అమ్మ ముందు. నాకు తెలుసు ఇష్టం లేకుండా ఈ పెళ్లి చేసుకున్నావు అని. ఆ కారణంతో అబ్బాయిని దగ్గరికి రానివ్వకుండా ఉండకు. అలా చేస్తే మీ బంధం బీటలు అయ్యే అవకాశం ఉంది. ప్రేమ లేకుండా ఎలా దగ్గర అవ్వడం అనుకోవచ్చు. ఒక్కోసారి కలయిక వలన కూడా ప్రేమ పుట్టచ్చు. ఇంతకు మించి నేనేం చెప్పలేను. అతన్ని దూరం పెడితే నీ బంధం, జీవితం అన్నీ దూరం అవుతాయి. అందుకని ఆలోచించు నేను చెప్పిన దాని గురించి అంటూ తల నిమిరి వెళ్ళిపోతుంది వాళ్ళ అమ్మ. కాజు నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. అక్క అని తట్టగానే ఈ లోకంలోకి వచ్చి చెప్పవే అంటుంది నిక్కి. అమ్మ దేనికి వచ్చింది అని అడుగుతుంది. అన్నీ విన్నావని నాకు తెలుసు. హిహిహి వినేశావా? అమ్మ చెప్పిన దాని గురించే కదా నువ్వు ఇంతసేపు నిద్రపోయింది. ఏంటి? ఆహా సిగ్గే, నాకు అర్థమవుతుందిలే అంటుంది. అక్క నీలో కూడా ఈ యాంగిల్ ఉందా? నిక్కీ చుట్టూ చూస్తుంది. ఏం వెతుకుతున్నావు అక్క అంది కాజు. ఏదైనా ఉంటే ఒక్క దెబ్బకి నీ తలకాయ మీద వేస్తే నీ తల పగిలిపోయే ఆయుధం గురించి చూస్తున్నా అంది. అక్క వద్దు, నన్ను అప్పుడే చంపేయకు, నాకు బతకాలి అని ఉంది అంటుంది. మరి ఎక్స్ట్రా మాట్లాడావనుకో ఇంకా అంతే సంగతులు అంది.
సరే ఇక మాట్లాడను అంది కాజు. నిక్కీ ఫ్రెష్ అయి వస్తుంది. నిఖిల్ నిక్కీని పక్క పక్కన కూర్చోపెట్టి భోజనం వడ్డిస్తారు. సమస్యని ఎలా ఎదుర్కోవాలో అని నిక్కీ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇద్దరూ భోజనం చేశాక నిక్కీని ఆడవాళ్ళు ఒక రూమ్కి తీసుకువెళ్ళి రెడీ చేస్తారు. నిఖిల్ని మగవాళ్ళు అంతా రూమ్కి తీసుకువెళ్ళి రెడీ చేస్తారు. నిక్కీని రెడీ చేశాక అన్ని జాగ్రత్తలు చెప్తారు. పాలు తీసుకురావడానికి వెళ్తుంది నిక్కీ మామ్. కాజు ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వచ్చి అక్క అని హక్ చేసుకుంటుంది. శిలలా కూర్చొని ఉంటుంది నిక్కీ. అక్క మాట్లాడక్క అంది. ఏం మాట్లాడొద్దు అని చెప్పారు అమ్మ వాళ్ళు అంది. అక్క ప్లీజ్, నువ్వు నీకు ఇష్టం లేదు అంటే చెప్పేయ్, అంతేకాని ఇలా బలవంతంగా వద్దు అక్క, నా మాట విను అంది కాజు. నన్ను ఎవరూ అర్థం చేసుకోరు కాజు, నేనేం చేయాలి? అమ్మ నాన్నకి నచ్చని ఒక పని ఒకసారి చేసి వాళ్ళ పరువు తీశాను, ఇప్పుడు మళ్ళీ అదే పని అంటుంది. అక్క ఏం మాట్లాడుతున్నావు, అది వేరు ఇది వేరు. కాజు నువ్వేంటిక్కడ, నువ్వు చిన్నపిల్లవి, ఇక్కడ నుండి వెళ్ళు, వెళ్ళి రూమ్లో పడుకో అంటూ గ్లాస్ తీసుకొని నిక్కీ మామ్ వస్తుంది. కాజు పాతగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మ నిక్కీ ఏం కంగారు పడకు, ఏమవ్వదు, అంతా నీ మంచికే చెప్తున్నా అంది వాళ్ళ అమ్మ. మేకలా తల ఊపుతుంది నిక్కీ. నిక్కీని గదిలోకి పంపించగానే కళ్ళు పైకి ఎత్తి చూస్తుంది. రకరకాల పూలతో గది అంతా అందంగా అలంకరించారు. దాన్ని చూడగానే పూల పాన్పులా లేదు, ముళ్ళ కంచంలో ఇరుక్కున్నట్టుగా ఉంది అని తన బాధ మొత్తం గుండెల్లోనే దాచుకుంటుంది. నిఖిల్ స్మైల్ చేస్తాడు నిక్కీని చూడగానే. తన దగ్గరకు వచ్చి భుజం మీద చెయ్యి వేసి చాలా అందంగా ఉన్నావు నిక్కీ అంటూ నుదుటి మీద ముద్దు పెడతాడు. తెలియని విరక్తి కలుగుతుంది నిఖిల్ స్పర్శకి నిక్కీకి. ఇష్టం లేని వాడి స్పర్శ అలానే ఉంటుంది అని నిక్కీకి అర్థం అవ్వడానికి ఎంతో సమయం పట్టలేదు. పాల గ్లాస్ పక్కన పెట్టి నిక్కీని బెడ్ మీదకు తీసుకొచ్చాడు నిఖిల్. ఆఫ్టర్నూన్ నేను లిప్స్టిక్ తుడుస్తాను అంటే ఫీల్ అయ్యావుగా, ఇప్పుడు అదరామృతం మొత్తం నాదే కదా అంటూ కన్ను కొడతాడు. గుండెల్లో అగ్నిపర్వతాలు పెళ్ళినట్టు ఉంటుంది నిఖిల్ మాటలకు నిక్కీకి. నిక్కీ ఫేస్ని తన చేతుల్లోకి తీసుకొని మొహమంతా ముద్దుల వర్షం కురిపిస్తాడు నిఖిల్. నిఖిల్ తాకుతున్న ప్రతి చోట ముళ్ళు తన మీద వాలిన అనుభూతి కలుగుతుంది నిక్కీకి. ఒకవైపు బాధ, ఇంకోవైపు చిరాకు, కోపం అన్నీ కలగలిపి తన పిడికిలలో బంధిస్తుంది. నిక్కీ నడుముని నెమ్మదిగా నిమురుతూ ఉంటాడు. ఒక్కసారిగా కంపరం అనిపించి నెట్టేయాలి అని చూస్తుంది. వెంటనే వాళ్ళ అమ్మ మాటలు గుర్తొచ్చి తనని తాను కంట్రోల్ చేసుకుంటుంది. నిక్కీని నెమ్మదిగా బెడ్ మీదకు వాల్చి తనని అల్లుకుపోతాడు నిఖిల్. ఇష్టం లేని కలయికలో అయిష్టంగానే కలుస్తున్నట్టు తన కన్నీళ్ల దారులు ఆధారాలుగా నిలుస్తాయి. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. నిక్కీ నిఖిల్ లైఫ్లో పాసిబుల్ అయినట్టు నివ్యా నితీష్ల లైఫ్ ఉంటుందా చూద్దాం.
అందరికీ ఒక విషయం చెప్పాలి అనుకున్నాను. పేర్స్ మార్చాను నచ్చలేదు అనుకుంటున్నారేమో కదా, I respect అబ్బా మీ ఫీలింగ్స్. నేను ఒకటి చెప్పాలి అనుకున్నా. ఇక్కడ నిఖిల్ నివ్య ఇద్దరు ఒకరిని ఒకరు ప్రేమించుకోలేదు. ఇంకా నితీష్ నిక్కి కూడా. ఇంకోటి ఏంటంటే ఒక సర్కిల్లా వాళ్ళ లవ్ ఉంది. నితీష్ నివ్యని, నివ్యా నిఖిల్ని, నిఖిల్ నిక్కీని, ఇలా సర్కిల్లా వాళ్ళ లవ్ ఉంది. ఏ ఇద్దరు ఒకళ్ళని ఒకళ్ళు ప్రేమించుకోలేదు. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. అలా కన్వర్ట్ అయ్యేలా మీ మైండ్ని ఫిక్స్ అయ్యేలా చేసింది నేనే అనుకోండి. స్టోరీ ఇంకా ముందు ముందు ఉంది కాబట్టి ప్లీజ్ వెయిట్ చేయండి, నచ్చుతుంది డెఫినెట్గా. For more updates to follow me story continues. నేను నీతోనే అన్ని స్టోరీ అప్డేట్ ఇవ్వలేదు. సో ఈరోజు 2 అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తా. ఇప్పుడు 4 to 5 మధ్యలో ఒక అప్డేట్ అండ్ ఈవినింగ్ 6 అదే 8 to 9 మధ్యలో ఒక అప్డేట్ ఇస్తా, చదివేయండి. అండ్ ఇవాళ లక్కీ వైఫ్ స్టోరీ కూడా ఇచ్చాను, దాన్ని కూడా చదివేసేసి కామెంట్ చేయండి. అండ్ ఇంకేం చెప్పాలి, for more updates to follow me. ఇంకేం లేదు, ఇంతే. అండ్ లక్కీ వైఫ్ మాత్రం చదవడం మర్చిపోకండి. షార్ట్ స్టోరీ అని చెప్పాను కదా, 3 ఎపిసోడ్స్లో అయిపోతుంది. అండ్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇది ఎప్పుడో స్టార్టింగ్లో చెప్పాలి కదా, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది అనమాట. సో నా వాయిస్ కూడా కొంచెం బాగాలేదు, జలుబు చేసింది, సో ఎగ్జిస్ట్ అయిపోయింది. Bye bye, love you all of you. Please do subscribe my YouTube channel. Love you.